హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to NG Miltech YouTube channel. Friends, ఈరోజు మేము అరకు దగ్గరలో ఒక మారుమూల ప్రాంతానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే కస్టమర్ మా దగ్గర ఒక రైస్ మిల్ తీసుకున్నారు, అది ఇన్స్టాలేషన్ చేయడానికి అయితే వచ్చాం. ఇది అరకు నుంచి 20 కిలోమీటర్ల దూరం అనమాట. సో ఒక ఏజెన్సీ ఏరియా ఇది. ఇక్కడ రావడానికి మాకు నైట్ ఆల్మోస్ట్ 9 అయిపోయింది. ఒక ఘాటీ రోడ్లోంచి అయితే మేము ఇంత దూరం అయితే వచ్చాం. సో ఇక్కడికి వచ్చి ఈ ప్లాంట్ అయితే ఇన్స్టాలేషన్ చేసాం. ఇది కస్టమర్ ప్లేస్ అనమాట. ఈయన తీసుకుంది rubber sheller double elevator plant. అయితే ఈయనకి ఆల్రెడీ ఇంతకు ముందు నెంబర్ 2 హల్లర్ రైస్ మిల్ అయితే ఉండేది. సో అది మెయింటెనెన్స్ ఎక్కువ అవుతుంది, లేబర్ ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి, సో సరైన అవుట్పుట్ రావట్లేదు, తక్కువ తక్కువ ఆటలాడడానికి అవ్వట్లేదు అన్న ఆలోచనతో ఈ రబ్బర్ షెల్లర్ ప్లాంట్ అయితే ఆన్లైన్లో చూస్తుండగా మన యూట్యూబ్ ఛానల్లో ఈ ప్లాంట్ అయితే చూశారు. మన ఫ్యాక్టరీ దగ్గరికి డైరెక్ట్ వచ్చి ఈ మిషన్ అయితే నచ్చి తీసుకున్నారు. ఈ మిషన్ పేరు rubber sheller double elevator plant. ఇందులో మనం ధాన్యం వేస్తే ఎలాంటి ధాన్యం వేసినా ధాన్యంలో ఉన్న మట్టి, రాళ్ళు, ఇసుక, దుమ్ము అంతా శుభ్రం చేసి రబ్బర్ షెల్లర్కి అయితే ఇస్తుంది. ఆ రబ్బర్ షెల్లర్ మనకు ధాన్యాన్ని పాలిష్ బింగ్ అయితే ఆడేస్తుంది అనమాట. ఆ వచ్చిన పాలిష్ బియ్యం ఇక్కడ కనిపిస్తున్న నూకల జల్లెల్లో పడి ఆ నూకల జల్లెల్లో బియ్యం వేరు, నూక వేరు, చిన్నోక వేరు అయితే చేయడం జరుగుతుంది. ఈ మిషన్ అంతా కూడా సింగిల్ ఫేస్ కరెంట్లోనే పనిచేస్తుంది. గంటకి 200 నుంచి 250 కిలోలు ఆడించుకోవచ్చు. సో ఇది ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. దీన్ని వాడడం కూడా చాలా ఈజీ అనమాట. సో ఇలా మీది ఏ ఊరైనా ఎలాంటి ప్రాంతమైనా సరే మేమే మీ ఇంటికి వచ్చి మిషన్ బిగించి ఎలా వాడాలంటే పూర్తి గైడెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రైస్ చూసారు ఎంత క్వాలిటీగా వస్తుందో. ఈ కస్టమర్స్ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. కొంతమంది గ్రామస్తులు కూడా వచ్చారు, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఈ విధంగా మీరు కూడా ఏదైనా వ్యాపారం నుంచి ఉపాధి పొందాలనుకున్నా, మీ గ్రామంలో రైస్ మిల్లకి ఇబ్బంది పడుతున్నా, ఇలాంటి ఒక మిషన్ పెట్టుకుని మీరు మంచిగా వ్యాపారం చేసి ఉపాధి అయితే పొందొచ్చు. ఈ మినీ రైస్ మిల్ యొక్క పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే మీకు అన్ని వివరాలు అయితే చెప్తాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వ్యాపారం నుంచి ఉపాధి పొందాలనుకున్నా లేదా ఏదైనా మినీ రైస్ మిల్ ప్లాన్ చేస్తున్నా మన వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తాయి. Thanks for watching.